Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను నడుము కొలతతోని అయితే బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ఇక్కడైతే నడుం లూజ్ వచ్చేసి 36 అండి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్. సో ఎవరికైనా కూడా నడుం లూజు కంటే 4 ఇంచులు ఎక్కువగా చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో ఇక్కడైతే waist loose అయితే 36 అంటే దాన్ని టేప్తో అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే అయితే 9 వస్తుందండి. సో ఎగ్జాక్ట్గా 9 దగ్గర ఒక మార్కింగ్, 9 దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా. అలాగే డాట్ కోసం అయితే 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. లూజ్ కోసం అయితే 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుంటాం కదా. ఇదైతే కామనే కదండి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 16 ఇంచెస్, 15 ఇంచెస్ ఫుల్ లెంత్ అండి. 1 ఇంచ్ అనేది మనము ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకు అంటే కింద నడుం పట్టి కోసము, అలాగే పైన షోల్డర్ జాయింట్ దగ్గర అయితే హాఫ్ ఇంచ్ పోతుంది కదా. సో దానికోసం అన్ని మనం ఒక 1 ఇంచు కస్టమర్ బ్లౌజ్ ఇచ్చిన కొలత బ్లౌజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి 5.5 ఇంచులు అండి. 5.5 ఇంచులు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి 2.25 పెట్టాను. అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 3.25 పెట్టాను. ఎందుకంటే సో ఈ కస్టమర్ వచ్చేసి నాకు ఎలా కుట్టినా కూడా భుజాలు జారుతున్నాయి, సో దానికోసము కొంచెము భుజాలు జారకుండా కుట్టమని చెప్పింది. సో దానికోసం అయితే 5.5 ఇంచులు అయితే పెట్టుకోవాలి. సో భుజాలు జారుతున్నాయని చెప్పారు కాబట్టి 2.25 ఇంచులు పెట్టాను. మామూలుగా అయితే 2.5 ఇంచులు పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ హార్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచులు అండి. 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా. 6 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్కి ఎల్ షేప్లో అయితే ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇలా లైన్ అనేది గీసుకున్న తర్వాత మనకి హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి ఇలా క్రాస్గా మనమైతే 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ 1.5 ఇంచు మార్కింగ్ చేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ అనేది ముడతలు రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ కంటే బ్యాక్ సైడ్ అనేది కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి. అలాగే హార్మ్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచులు అండి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, హార్మ్ లూజ్కి ఉన్న చెస్ట్ లూజ్కి డిఫరెన్స్ ఏంటిదో. అయితే ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి చూడండి, 9.5 ఇంచులేమో ఆర్మ్ లూజ్ వచ్చేసింది. చెస్ట్ లూజ్ వచ్చేసి 40 వచ్చిందంటే 10 ఇంచులు వస్తుంది కదండి. ఇక్కడ ఆల్రెడీ కస్టమర్ వచ్చేసి బ్లౌజ్ కొంచెం లూజ్ ఉంది అని చెప్పింది. సో చూడండి, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మనము ఎలాగో లూజ్ ఉంది అంటే ఒక కుట్ట అయితే వేసి ఇవ్వాలి కదా. సో ఆ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడైతే సెట్ అయిపోయిందండి. మనకి arm loose and chest loose అనేది కరెక్ట్గా వస్తుంది. సో మనకి చెస్ట్ లూజ్తోని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసిన, అలాగే హార్మ్ లూజ్తోని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఎక్కువగా హార్మ్ లూజ్తోనే బ్లౌజెస్ అనేవి స్టిచ్చింగ్ చేస్తాను. అలాగే ఇక్కడ కప్ వచ్చేసి 6 ఇంచులు అండి. 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని పైన నెక్ దగ్గర నుంచి అయితే ఇక్కడ కిందికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. పైన 2.25కి మార్కింగ్ చేశాను కదా, కింద 2.5కి అయితే మార్కింగ్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే కొంచెం పెద్ద ఆంటీ వాళ్ళదండి. సో అందుకనేసి కప్పు అనేది ఎక్కువగా పెట్టమన్నారు. సో అందుకే 6 ఇంచులు పెట్టాను. ఎందుకంటే 6 ఇంచులు పెడితే మనకి పైన పంపకం దగ్గర ఫోల్డింగ్ చేయడానికి ఒక పావు ఇంచు పోతుంది. అలాగే కింద నేను ఇలా డైరెక్ట్గా స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేస్తున్నాను కదా, కింద నడుము పట్టి వేసుకోవడానికి అయితే ఒక పావు ఇంచు అయితే పోతుంది కదా. సో దానికోసం అయితే 6 ఇంచులు పెట్టాను. సో మామూలుగా అయితే 5.5 ఇంచులు. మనము కింద పైన ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేది కూడా మనం ఇందులో అయితే కంపల్సరీగా మెజరింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ఫైనల్లీ అయితే మార్కింగ్ చేసుకున్న దగ్గరికి అయితే కటింగ్ అయితే చేశాను. సో ఇక్కడ మనము డాట్ అనేది వేసుకుంటాం కదా షోల్డర్ మిడిల్లో నుంచి, అక్కడి నుండి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా క్రాస్గా పైకి అయితే కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నెక్ కూడా కటింగ్ అయితే చేస్తున్నాను. మనము ఇలా సైడ్కి ఎందుకు కటింగ్ చేసుకోవాలి అంటే, ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే అయితే బ్లౌజు అనేది కొంచెం పైకి లేస్తుంది, షోల్డర్ దగ్గర కూడా లేస్తుంది. సో షోల్డర్ దగ్గర పైకి లేవకుండా భుజాలు జారకుండా ఉండడానికి కూడా మనం ఇక్కడ నడుం దగ్గర కింద క్రాస్గా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే బ్యాక్ పార్ట్ను ఇలా 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా బ్యాక్ పార్ట్ను 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని మనకి మీ మిగిలిన పీస్ పైన ఎలా సెట్ అవుతుందో అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, నేను మీకు చూపిస్తాను. ఇలా మా క్రాస్గా కావాలి అంటే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్గా కావాలి అంటే స్ట్రైట్గా వేసుకోవాలి. సో క్రాస్గా కావాలి అంటేనే అయితే మనము క్లాత్ను అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కడ ఎలా వేసుకుంటే సెట్ అవుతుందో అని అయితే చూసుకోవాలండి. సో చూడండి, ఇక్కడ అయితే ఇలా వేసాను. సో ఇలా వేసి మనము బ్యాక్ పార్ట్ ఎలా ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నామో ఎగ్జాక్ట్గా అలాగే మార్కింగ్ అయితే చేయాలండి. ఇలా మార్కింగ్ చేయడం అయిపోయిన తర్వాత మనము మిగిలిన మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ వరకు అయితే మార్కింగ్ అయితే అయిపోయింది కదా బ్యాక్ పార్ట్తోని. సో చూడండి, ఇక్కడ సైడ్కి అయితే మనం బ్యాక్ పార్ట్తో మార్కింగ్ చేసినప్పుడు కొంచెం క్రాస్గా వస్తుంది. అక్కడైతే స్ట్రైట్గా మళ్ళీ స్కేల్తోని అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ లూజ్, నెక్ లెంత్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. సో ఇలా స్ట్రైట్గా అయితే 7 దగ్గర పెట్టుకోవాలి. ఈ సైడ్కి వచ్చేసి 2 ఇంచెస్ వస్తుంది కదా, సో 9 ఇంచెస్ అయితే వస్తుంది. ఇలా ఒక పావు ఇంచు అయితే ఇలా బయటికి ఒక మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ ఇస్తే రౌండ్ అనేది వస్తుంది, యూ షేప్ లాగా వస్తుంది. రౌండ్ అనేది వి షేప్లా రాకుండా ఫ్రంట్ నెక్కి. అలాగే హార్మ్ లోత్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్తో చేసినప్పుడు. బ్యాక్ పార్ట్కి అయితే హార్మ్ రౌండ్ దగ్గర 1.5 పెట్టుకుంటాం కదండి. ఫ్రంట్ పార్ట్కి అయితే 1 ఇంచ్ పెట్టుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్తో మార్కింగ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే మనము ఒక 3 ఇంచెస్ దగ్గర నుండి అయితే మనము హార్మ్ రౌండ్ అయితే 9.5 9 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఎక్స్ట్రా 2 ఇంచెస్ వేసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్కి లోపలికి కలిసేట్టుగా అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే డాట్స్ అయితే మార్కింగ్ చేసుకుందామండి. ఫస్ట్ ఇక్కడ చూడండి, షేప్ పట్టి కోసము ఉక్సు పట్టి సైడ్ అయితే 2 ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో అయితే ఒక 1 ఇంచు కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇదైతే 4 డాటెడ్ బ్లౌజ్ కోసం కాబట్టి సైడ్కి హాఫ్ ఇంచు మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. 3 డాట్స్ అయితేనేమో 1 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ 3 డాట్స్ని అయితే ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే ఈ 3 డాట్స్ని కలుపుకుంటూ అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. స్ట్రైట్గా చేసుకోకూడదు, క్రాస్గా చేసుకోవాలి.
సో ఇప్పుడైతే నేను ఈ మార్కింగ్ని బట్టి అయితే కటింగ్ చేస్తానండి. కటింగ్ చేసిన తర్వాత డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అయితే చూపిస్తాను. సో అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుందండి. అలాగే నేను అయితే చాలా ఈజీ మెథడ్ని అయితే ఫాలో అవుతానండి. అది కూడా నేను ఫాలో అయ్యే ఈజీ మెథడ్నే మీకు కూడా చెప్తున్నాను. అది అయితే మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డాట్స్ వచ్చేసి ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర నుంచి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచెస్ దగ్గర నుంచి అయితే 2.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మిడిల్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఉక్స్ పట్టి సైడ్ అయితే పైకి 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా లోపటి వైపున మళ్ళీ 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటే అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు డిస్టెన్స్లో ఇలా అయితే మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, మెయిన్ డాట్ వచ్చేసి కూడా 2.5 ఇంచుల పైకి మార్కింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా చేసుకొని ఇలా వి షేప్లో అయితే మనం డాట్ ఇలా ఈ 3 డాట్స్ను కలిసేట్టుగా అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇది అయితే కొంచెం ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అయితే 2.5 ఇంచులు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ అయితే ఈ 3 డాట్స్ ఉన్నాయి చూడండి. కింద మెయిన్ పార్ట్లో మెయిన్ డాట్లో ఈ 3 డాట్స్లో మిడిల్గా వచ్చే డాట్కి క్రాస్గా మనకి చంక భాగం సైడ్ వచ్చే డాట్ వేసుకోవాలి. అలాగే ఫోర్త్ డాట్ కావాలనుకుంటే ఇది కావాలి అనుకుంటే సైడ్కి 1.5 ఇంచు పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ 2 ఇంచెస్ అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకున్న లూజ్ కోసం కదా. సో ఆ లూజును కలుపుకొని 6 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని అటొక్క పావు ఇంచు ఇటొక్క పావు ఇంచు అయితే మనము డాట్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ మార్కింగ్ అయితే కరెక్ట్గా వచ్చింది. సో నేనైతే ఇక్కడ అట్లా రఫ్గా గీసాను కాబట్టి కొంచెము క్రాస్గా వచ్చింది. సో ఇంతే అండి. సో కరెక్ట్గా 10 అయితే వచ్చింది చెస్ట్ లూజు. ఎందుకు అంటే ఇది సాగుతుంది కాబట్టి మనకు కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుందండి.
సో ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఈ వీడియో అయితే కొత్త వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank.